నమస్తే, నేను సిరి. వల్లభనేని అరెస్ట్ దీంతోనైతే చాలా వరకు ఆయన చేసిన కుట్రలన్నీ కూడా బయటపడుతున్నాయి. That CC కెమెరాల సాక్షిగా ఏమేమైతే జరిగిందో అవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు T D P official spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మనం ఇప్పుడు చూస్తున్నట్టయితే వల్లభనేని గారి అరెస్ట్ తర్వాత చాలా పరిణామాలు చోటు చేసుకున్నాయి. అండ్ అట్లనే ఇప్పుడు చూసుకున్నట్టయితే హైదరాబాద్లో ఇక్కడ ఇక్కడ హైదరాబాద్లో చూసుకున్నట్టయితే ఇక్కడ ఎవరెవరు వస్తున్నారో ఏంటి అనేది కూడా చూసుకుంటే సీసీ కెమెరాల సాక్షిగా మనకు తెలిసింది. అండ్ that Jagan గారు కూడా వెళ్ళి ఇప్పుడు వంశీ గారిని కలిసే అవకాశం ఉందన్నట్టు కూడా కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి జైలు యాత్ర పెట్టినట్టే కనపడుతుంది ఇప్పుడు.
పిన్నెల్లి దగ్గర నుంచి వెళ్ళి మనం చూసుకుంటే
ఆ! పిన్నెల్లి దగ్గర కానివ్వండి, నంది నందిగం సురేష్ కానివ్వండి, ఆహ్, విజయవాడ వరకు ఎళ్ళి ఆయన్ని గుంటూరులో ఎళ్లి కలవటం కానివ్వండి, తర్వాత పిన్నెల్లి గారినేమో నెల్లూరు ఎళ్లి కలవటం కానివ్వండి, ఆహ్, ఇప్పుడు వంశీని కలవటం కానివ్వండి, రేపొద్దున్న నాని గారు అరెస్ట్ అయితే ఆయన్ని కలవటమే కానివ్వండి, ఇట్లా ఇంకా వరుస పెట్టుకొని ఇంకా ఆయనకి జైలు యాత్ర అనేది పెట్టుకుంటే బావుంటది.
సురేష్ అంటే పాదయాత్ర నుంచి జైలు యాత్రకి జంప్ అయ్యారంటారా?
అంతే కదా! ఇప్పుడు అంత క్రిమినల్స్ ఉన్నప్పుడు ఇంక జైలు యాత్రేగా స్టార్ట్ చేస్తారు. ఇంకా ఆహ్, పాదయాత్రలును ప్రజల కోసం అంటే ప్రజల కోసం ఏం చేశామని చెప్పుకొని ఎళ్తాడు. అది కూడా లేదు, ఆస్కారం లేదు. ఇక్కడ ఇప్పుడు ఇంకా జైలు యాత్రే స్టార్ట్ అయ్యింది. ఇంకా అదే ఇప్పుడు ఏమని ప్రజల్లోకి తీసుకెళ్తాడు చెప్పండి? ఒక ఎస్సీ క్యాండిడేట్ అయిన అతన్ని, ఓ దళితుడిని బెదిరించి ఏదైతే సీసీ ఫుటేజ్ అంతా కవర్ చేసి దాచేద్దాం అనుకున్నారో, ఎక్కడ ఎవిడెన్స్ దొరకకుండా చేద్దాం అనే ఉద్దేశంతోనే కదా ఫోన్ కూడా లేకుండా, ఫోన్ కూడా ఇవ్వకుండా కానివ్వండి, దొరకకు దొరకలేదు. ఆహ్, పోలీసుల చేతికి హ్యాండ్ ఓవర్ చేయలేదు. అంటే వాళ్ళేంటి అన్నీ తారుమారైపోతాయి అని అన్నారు అనుకున్నాడు. ఇప్పటికే కొంతమంది దానిలో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళు కొంతమంది అరెస్ట్ అవ్వటమే కానివ్వండి, కొంతమంది ఇప్పుడు పరారీలో ఉండటమే కానివ్వండి, ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే అతనిని విజయవాడ కోర్టులో చెప్పించటం ఒకటి, దాని తర్వాత అతన్ని హైదరాబాద్ వరకు తీసుకురావటం సత్యవర్ధన్ని. అంటే అధికారం కోల్పోయిన టైంలో కూడా వీళ్ళు ఏ రకంగా చేస్తున్నారంటే, అధికారం ఉన్న టైంలో వీళ్ళు ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇంకే రకంగా ఆలోచించుంటారో చూడండి. ఇంకా ఎన్ని దారుణాలు చేసుంటారు ఇక్కడ. అది ఆహ్, ఈరోజు పక్కా ఎవిడెన్స్ అంటే నువ్వు ఏదైతే మా మాఫింగ్ చేద్దాం అనుకుని ఫోన్లు కనపడకుండా ఇవన్నీ చేసావో, ఫోన్ ఎక్కడో స్విచ్ ఆఫ్ చేసి పెట్టున్నారంట. సో సిగ్నల్స్
అది మొన్ననే మనం అనుకున్నాం కూడా, ఫోన్ ఏమైంది అసలు అంటే ఫోన్ కనిపించకుండా ఇంత ఎట్లా మాయం చేయగలిగారు అంటే అప్పటిదాకానేమో ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే అందరికీ ఫోన్ చేసుకొని మాట్లాడుకున్న వ్యక్తి అప్పటికప్పుడు ఫోన్ లేదు అంటే అది ఎవరికి ఎవరి దగ్గర ఉన్నట్టు అసలు ఇప్పుడు ఆ ఫోన్?
హ్మ్. హ్మ్. అది ఇప్పుడు ఫోనయితే భార్య చేతే ఉంటది. ఇంకా భార్య ఎవరికైనా ఇచ్చుంటది అనేది అది ఆవిడని ఎంక్వైరీ చేస్తే తెలుస్తది. ఆవిడకి కూడా గట్టిగా మాట్లాడగలిగి ఆవిడని కస్టడీ తీసుకుంటే అప్పుడు బయట వస్తుంది. కానీ
ప్రాణహాని ఉందని చెప్తున్నారు కదా తను జైల్లో. ఇప్పుడు వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాణహాని ఉంది నా భర్తకని తను చెప్తుంది కదా.
ఎందుకు ప్రాణహాని ఉంటుందంటే ఉండే జైల్లో ఉండే వాళ్ళందరూ అంటేనే ఆయన ఏమైనా పెద్ద దేశోద్ధారకుడా? ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి టైంకి వచ్చినప్పుడు వీళ్ళు ఏమైనా ఆయనకి ప్రాణహాని ఉందంటే ఆయన పద్నాలుగు సంవత్సరాల సీఎం ఆల్రెడీ టెర్ర ఏదైతే నక్సలైట్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఆయన మీద అటాక్ చేశారు, అది ఉంది అనేది ఆయనకి జెడ్ కేటగిరీ ఇచ్చారు, జెడ్ ప్లస్ ఇచ్చారు. కానీ ఈయనకి ఏముందని చెప్పి ఈయన మీద ఇది ఓన్లీ ఎమ్మెల్యేగా చేశారు, రెండు పర్యాలు ఎమ్మెల్యేగా చేశారు. దానికే వీళ్ళకి పోలీస్ స్టేషన్లో అంటే జైల్లో కూడా వీళ్ళకి సెక్యూరిటీ కల్పించాలా? ఉండేదే జైల్లో.
అంటే ఆ బ్యారెక్లో ఉండనని, లేకపోతే ఆ టాయిలెట్స్ వాడనని చాలా చాలా ఇష్యూస్ చెప్తున్నారు.
అంటే టాయిలెట్స్ మూలన కూడా ఆయనకి థ్రెట్ ఉంటుందా?
ఆహా, మొన్న నుంచి తను అదే చెప్తుంది కదా అసలు.
టాయిలెట్స్ మూలన కూడా థ్రెట్ ఉంటుందా ఎక్కడైనా? సో ఇవి చూస్తే ఎట్లా ఉందంటే వాళ్ళు ఏదో ఒకటి ఏదో ప్రభుత్వం కావాలనే చేస్తుంది అనేటట్టు బయట వచ్చి కలరింగ్ ఇవ్వటం చెప్తున్నారు. సో వీళ్ళు మీకు ఏం పర్మిషన్ కావాలన్నా కోర్టుకు వెళ్ళండి, కోర్టు త్రూ తీసుకోండి పర్మిషను, కోర్టులు ఇస్తాయి కదా. మీకు ఏ ఏ ఏ వసతి కావాలన్నా కోర్టులో మీరు అడగాలి, కోర్టు ఇచ్చేదాన్నే బట్టే ఉంటుంది. గవర్నమెంట్లు ప్రొవైడ్ చేసేది కాదు కదా. వన్స్ క్రో కోర్టు దృష్టికి వెళ్ళిపోయి జైలుకి వెళ్ళిన తర్వాత ఏదున్నా త్రూ కోర్టు చేసుకోవాలి. దానికి వచ్చి బయట వచ్చి ప్రెస్ మీట్లు పెట్టుకొని చెప్పుకుంటే లాభం ఏంటి? తెలియదా మీకు అది? మీ లాయర్ చెప్పలేదా? ఇవన్నీ కూడా కాకుండా ఆవిడకి ఫోన్ అనేది ఆవిడ చేతే ఉంది. ఇంకొకటి, వీళ్ళు ఇంత పక్కాగా ఎవిడెన్స్ అన్నీ చెడిపేద్దాం అనుకున్నారు, కానీ ఎవిడెన్స్ దొరికాయిగా. ఇప్పుడు మళ్ళా సత్యవర్ధన్ అంటే ఏ ఎలా అయితే విజయవాడలో చెప్పించుకొని హైదరాబాద్ హైదరాబాద్ వరకు తీసుకొచ్చిన ఫుటేజ్ అంతా దొరికింది. ఇప్పుడు మళ్ళా సత్యవర్ధన్ అనే వ్యక్తి ఇప్పుడు మళ్ళా జడ్జి దగ్గరికి వెళ్తున్నారు, మళ్ళా ఇప్పుడు ఎవిడెన్స్ ఇస్తున్నారు, ఇప్పుడు మళ్ళా ఆయన వాంగ్మూలం తీసుకుంటున్నారు. అంటే ఇప్పుడు నువ్వు ఒక్కసారి మాఫీ చేసేద్దామని అనుకున్నటువన్నీ మళ్ళీ తిరగబడ్డాయి. అది అది ఎవరికి ఇప్పుడు నువ్వు ఏదైతే ఆ గొంతుకు నొక్కేద్దామని అనుకున్నావో అవన్నీ మళ్ళా రిటర్న్ వచ్చింది. నీ బెదిరింపులు, నీ ఇది ఎన్ని రోజులు ప్రజలు చూస్తూ ఊరుకుంటారు? వ్యవస్థలు కూడా ఎన్ని రోజులు ఊరుకుంటాయి చెప్పండి? ఏదో ఒక రోజైతే న్యాయం రావాలి కదా బయట. ఇంకా జగన్మోహన్ రెడ్డి వచ్చి పరామర్శించి వెళ్ళటానికి కారణం అంటే రేపు పొద్దున ఆయన ఏమైనా అప్రూవల్గా మారిపోతాడని భయపడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి? అతని పేరేమైనా బయట వస్తుంది అనుకుంటున్నారా? ఇక్కడ చూస్తే అదే అనిపిస్తుంది. పిన్నెల్లి గారు అరెస్ట్ అయినప్పుడు కూడా వెళ్ళినప్పుడు ఈవీఎంలు వేసిన ధ్వంసం చేసిన కేసులో కూడా చూస్తే అవి వాళ్ళు ఎవరి స్పీచ్ల మూలాన ఇదయ్యారు?
ధ్వంసం చేసి
సజ్జల గారు అప్పుడు ఏం చెప్పారు అంటే తెలుసా మీ మీకు గుర్తుందో లేదో, ఏమైనా చేయండి, మడిగట్టుకుని కూర్చునే వాళ్ళకి మీకు సీట్లు వద్దు, మీరు తీసుకోవాల్సిన పని లేదు, మీకు ఇవ్వం, దేనికైనా తెగించే వాళ్ళకే సీట్లు ఇస్తాం.
మీకు పోటీ చేయటానికి అన్నప్పుడు వీళ్ళు అదే రకంగా తిరగబడ్డారు కదా. వాళ్ళు అదేలాగా ఈవీఎం ప్యాడ్లు ఇదే కానివ్వండి, లిటరల్గా కొట్టడం కానివ్వండి, కత్తులతో నరకటం కానివ్వండి, ఇవన్నీ చేశారు. అది ఎవరు డైరెక్షన్లో చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల గారు ఇచ్చిన డైరెక్షన్తోనే వాళ్ళు నడుచుకున్నారు. సో ఇప్పుడిప్పుడు కూడా ఏమంటున్నాడు, ఏముంది మహా అయితే మూడు నాలుగు నెలలు జైల్లో ఉంటారు, అంతకుమించి ఏముంటుందని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. ఇప్పుడు కూడా మీరు అట్లాంటి వీటికి వెళ్ళిపోండి అని కార్యకర్తలకి ఓపెన్గా చెప్తున్నారు. అది మీరు గొడవలైనా పెట్టుకోండి, ఏమైనా చేయండి, మహా అయితే ఎన్ని రోజులు జైల్లో ఉంచుతారు వాళ్ళు, మూడు నాలుగు నెలలకు మించి ఏం ఉంచలేరు కదా, మీ వెనకాల నేనుంటాను అని చెప్తున్నాడు. సరే, ఆయన ఎంతమంది వెనకాల ఉండి ఏం చేయగలుగుతారు? ఇప్పుడు వెళ్ళిన వాళ్ళ పరిస్థితులు ఏంటి? బోరుగడ్డ అనిల్ని వెళ్ళి ఏమి ఆయన వెళ్ళాడు, ఆయనకి ఏమైనా చేయగలిగాడా? ఇక్కడ మీరు ఒక్కటే విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ అందరూ కూడా దళితులే ఎక్కువ బాగా ఉన్నారు.
రైట్.
ఆయన దళితులని నేను నా దళితులు నా ఇది అని అంటాడు, కానీ ఎక్కడ దళితులకి ఆయన చేసింది మంచి చేసింది ఎక్కడా కనపడలా. ఆయన మూలాన చనిపోయిన వాళ్ళు కూడా దళితులే, డెడ్ బాడీ డెలివరీలు చేసిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు దళితులే. ఒక డాక్టర్ మాస్క్ అడిగిన దానికి చనిపోయి చంపేసిన సుధాకర్ లాంటి డాక్టర్ చంపేసిన ఆయన దళితుడే. ఈ రోజున కేసుల్లో కిడ్నాప్లు చేయించడం, ఇట్లా దౌర్జన్యాలు చేయటమే కానివ్వండి, ఆయన మూలాన కేసులకి వెళ్ళి ఇరుక్కున్న వాళ్ళే దళితులే. వీళ్ళందరినీ చూస్తుంటే ఎవరికి మంచి జరిగింది? ఇక్కడ ఏమైనా దళితులకు మంచి జరిగిందా జగన్మోహన్ రెడ్డి గారి మూలాన? వాళ్ళని లిటరల్గా వాడుకున్నాడు. ఎదిరిస్తే చంపేశారు, ఎదిరించిన వాళ్ళందరినీ అడ్డు తొలగించుకున్నాడు. పనిచేసిన వాళ్ళంతా ఆయన కోసం పనిచేసిన వాళ్ళందరినీ కూడా ఈరోజు జైలు పాలయ్యారు. నా దళితులు అన్నదానికి ఉపయోగం ఏంటి అంటే, నీ దళితులు అంటే నీకు పని చేయాలా అంతే కదా. నా దళితులు అన్నప్పుడు నాకు మీరు పని చేయాలి, మీరు ఏమైనా బాధలేదన్నట్టు ఉంది. సో ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి దళితులను వాడుకుంటున్నారు. సరే, వంశీ గారేమో చేసిన దుర్మార్గాలు, వంశీ చేసిన దుర్మార్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫుల్గా ఎవిడెన్స్తో సహా బయట వచ్చాయి. రేపొద్దున ఏం జరుగుతుంది? కేసులకైతే అటెండ్ అవ్వాలి కదా. వాళ్ళందరూ ఇప్పుడు సాక్ష్యాలు ఎవరైతే దొరుకుతాయి దొరికారో, ఎవరెవరైతే ఏ టూ ఏ త్రీ ఇట్లా ఉన్నారు కదా, వీళ్ళందరూ రేపొద్దున ఏం చెప్తారు? వంశీ పేరు కాదని చెప్తారా? వంశీ పేర్లు చెప్తారుగా ఖచ్చితంగా. ఆయన చెప్పలేదు మేమే చేసామని ఎందుకంటారు? వాళ్ళకేం సంబంధం ఉంది?
Right.
అది ఖచ్చితంగా వంశీ పేరే చెప్తారు వాళ్ళు. అప్పుడు ఎక్కడికి పోతావు? సాక్షులు అంటూ ఇక్కడ పక్కా ఎవిడెన్స్ కనపడుతుంది కదా.
Right.
ఇవన్నీ చూస్తుంటే నువ్వు ఎంత రూపుమాపాలని అనుకున్నా కూడా ఇక్కడ ఖచ్చితంగా ఎవిడెన్స్ అన్నీ నీ నీ మీదే ఉన్నాయి, నువ్వే ముద్దాయి చూపిస్తున్నాయి కాబట్టి నీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది.
Right. Thank you so much.
నమస్తే.